ఓం నారాయణ ఆదినారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము 3, అవధూత చర్య, రెండవ భాగం. వెంకయ్యస్వామి తమలో వచ్చిన పరివర్తన గురించి చెప్పిన వాక్యాలలో సాయికి వారికి గల పోలిక చక్కగా ప్రతిబింబిస్తుంది. అయ్యా, నేను అందరిలాగా పిచ్చమ్మ పెంచల నాయుడికి పుట్టాననుకుంటున్నారా అనేవారు. ఒక భక్తుడు, మీరు కొండలలో కోనలలో తిరుగుతుంటే మాకు మీ దర్శనం దొరకటం లేదు, ఎలా స్వామి అంటే, అబ్బే, ఎక్కడ తలుచుకుంటే అక్కడే ఉండలేదయ్యా అన్నారు. రాఘవరెడ్డి పెద్ద జబ్బుతో స్వామి వద్దకు వచ్చి తన జబ్బు నయం చేస్తే చాలా డబ్బిస్తానని చెప్పాడు. సేవకులతో స్వామి, ఏమిటయ్యా ఆయన అనేది, అందరికీ మనమిస్తుంటే ఆయనేంది మనకిచ్చేది అన్నారు. మరొకసారి, స్వామి, మీరు కొండల్లో గుట్టల్లో తిరుగుతుంటే మేము దర్శించడం ఎలా అన్నారొకరు. అదేముందయ్యా, కొండ మీదకు ఎక్కి బోటురాయి మీద అద్దం నేరుగా పెట్టి చూస్తే మీకు మాకు దూరం బెత్తడే గదయ్యా అన్నారు స్వామి. కొండంటే తల, మనస్సును అద్దంలా శుభ్రంగా నిశ్చలంగా నిలిపితే స్వామి ఎక్కడున్నా మనోనేత్రంతో చూడగలమని వారి భావం. బోటురాయి అంటే మాడు, దానిపై సహస్రారమనే ఒక యోగా కేంద్రం ఉంటుందని, దానిలోనే శ్రీ గురుచరణాలుంటాయి. అందుకే స్వామి మీకు మాకు బెత్తడే కదయ్యా అన్నారు. మరొకసారి, మీరు మమ్మల్ని చూస్తే మేము మిమ్మల్ని చూస్తుండ్లా అన్నారు. సద్గురువుపై భక్తి శ్రద్ధలతో మన దృష్టి నిలిపితే వారి కృపాదృష్టి మనకు లభిస్తుంది. అందుకే సాయిబాబా, నీ దృష్టి నాపై నిలుపు, నా దృష్టి నీపై నిలుపుతాను అన్నారు. మరోసారి, అయ్యా, వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, వారిని తెచ్చిన వారికి మంచి చెడ్డలన్నీ మనమే సరిచేయవద్దయ్యా అన్నారు. స్వామి చివరి దశలో సేవకులు, స్వామి మీరు పోతే మాకు దిక్కెవరు అంటే, పోయేదెక్కడికయ్యా, సూర్యచంద్రులు ఉన్నంతవరకు ఉండేదే కదా అనేవారు. అంతేకాదు, ఒకప్పుడు ఆయన అన్నారు, ఇప్పుడేముందయ్యా, వెంకయ్య చాటుకుపోయిన తర్వాత కదా ఉండేది. ఇక్కడ నెల్లూరు రంగనాయక స్వామి గరుడ సేవ జరిగినట్లు జరుగుతుంది. పూర్తి విశ్వాసంతో ఇక్కడకు వచ్చి ఏ పని అనుకుంటే అది అయ్యేదే కదయ్యా అన్నారు స్వామి.
చలమానాయుడు, పోలిరెడ్డి మొదలగు సేవకులతో కలిసి స్వామి నెల్లూరు ప్రాంతంలోని గ్రామాలలో సంచరిస్తూ అప్పుడప్పుడు అగ్నిని కూడా సేవించేవారు. భక్తులకు సిరాతో కాగితాలపై తమ వేలిముద్రలు వేసి ప్రసాదంగా ఇచ్చేవారు. అందుకే రోజు ఎన్ని కాగితాలైనా ఎంత సిరా అయినా సరిపోయేవి కావు. వారి కృప వలన తమ వ్యాధులు, పశువుల వ్యాధులు, ఆపదలు తొలగిన వారు స్వామికి కాగితాలు, సిరాబిళ్లలు బస్తాల కొద్దీ సమర్పించేవారు. స్వామి భోజనం చేసే పద్ధతి చిత్రంగా ఉండేది. మొదట ఆయన విస్తరి నిండా అన్నం పెట్టించుకొని దాని అంచు వెంబడి కట్టవలే చేసి మధ్యలో మళ్ళీ అన్నం పెట్టించుకొని మజ్జిగ పోయించుకొని తినేవారు. తర్వాత విస్తర చుట్టూ కట్టలా ఉన్న అన్నమంతా ఏ వైపుది ఆ వైపుకు నేలపై చల్లేవారు. ఆయన మామూలుగా భోజనం చేసే వేళలో పళ్ళెం నిండుగా 3 విస్తర్లకు సరిపోయే అన్నం ఒక్కసారిగా బోర్లించాలి. మొదట ఆ సిరా చేత్తోనే అన్నదాతకు ఒక విస్తర సరిపడా ప్రసాదం ఇచ్చేవారు. రెండవ విస్తర నిండా వడ్డించిన దాన్ని పెద్ద ముద్దలు చేసి విస్తర చుట్టూ పెట్టి వాటి చుట్టూ చిన్న ముద్దలు పెట్టి మారు వడ్డించుకొనకుండా మిగిలిన అన్నమే తినేవారు. ఒక్కొక్కప్పుడు పండు మిరపకాయలు, ఉప్పు, ఎర్ర ఉల్లిపాయ అన్నంలో కలుపుకొని తినేవారు. అరుదుగా కొంచెం బెల్లమో లేక కరివేపాకు, చింతాకు, ధనియాలు వేసిన కారప్పొడి అడిగి పెట్టించుకునేవారు. ఒకప్పుడు తమ నడినెత్తిన త్రాకిన తమ చేతిని ముమ్మారు అన్నానికి అద్ది ఒక భక్తునికిచ్చి, అందరికీ పెట్టయ్యా, జబ్బులు పోతాయి అన్నారు. వారు అలాగే చేశారు. ఒక్కొక్కప్పుడు ఆయన ఆకు వక్క పెట్టమని ఎంతో తొందర పెట్టేవారు. అది తిని, చప్పగా ఉన్నదయ్యా, కారంగా చేసి ఇంకొంచెం పెట్టు అనేవారు. ఈసారి సున్నం కాస్త ఎక్కువ పెడితే, తినమ్మా, ఇది బాగుంది తిను అని ఎవరో అదృశ్య శక్తితో అన్నట్లు చెబుతూ తినేవారు. తర్వాత ఆమెను పొమ్మని చెప్పయ్యా, అంతా నేను చూసుకుంటాను అనేవారు. స్వామికి నిత్యము ఏ సేవైనా ఒక్కరే చేయాలి. ఇలా జావ పోసే పని రోసిరెడ్డే చేసేవాడు. ఇంకెవరు పోసినా త్రాగేవారు కాదు. ఆయన జావ మాత్రమే త్రాగే రోజులలో అప్పుడప్పుడు తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి ఉడకపెట్టి గాని కాల్చి గాని ఇమ్మని అడిగి చప్పరించి మృంగేవారు. ఒకరోజు వేరొకరు అన్నం పెట్టబోతే వారిని పొమ్మని చెప్పి రోసిరెడ్డిని పిలిచి, అన్నం నీవు పెడితే పెట్టు, లేకుంటే నన్ను బండిలో ఉంచి ఆశ్రమంలోంచి లాగేయి అనేవారు. కట్టెలు కొట్టి తెచ్చే రమణయ్యతో ఒకరోజు స్వామి, ఈరోజు ఇక్కడే ఉండి నీళ్లు నిప్పు చూడయ్యా అన్నారు. అతనికి అర్థం కాక కట్టెలు కొట్టడానికి వెళ్ళి చెట్టు మీద నుండి క్రింద పడ్డాడు. భుజం దగ్గర ఎముక విరిగింది. కానీ అతడు ప్రక్కనే బెత్తడి దూరంలో ఉన్న బండల మీద పడి ఉంటే మరణించేవాడే.
ఆ సంగతి చెబితే స్వామి ఆయనకు ఆసుపత్రే ఆపు అంటే దిక్కు అని చీటి వ్రాయించారు. ఆయన మాట వింటే ఆయనే దిక్కు, వినని వారికి ఆసుపత్రే దిక్కు. ఆయన పద్ధతి మాత్రం పోయేవారిని పోనిచ్చేదే గదయ్యా అన్నదే. సామాన్యంగా అగ్నిగుండాన్ని ఏ సేవకులు సవరిస్తున్నా ఆయన అడ్డు చెప్పేవారు కాదు. కానీ ఒక్కొక్కప్పుడు దాని చెంతకెవరినీ రానిచ్చేవారు కారు. అబ్బో, ఇప్పుడు తాకవచ్చా అనేవారు. ఒకసారి బొంతజమ్ముడు కట్టెలు మండుతుంటే స్వామి పకపకా నవ్వుతూ, బొంతలు పోట్లాడుకుంటున్నాయ్యా అనేవారు. అగ్నిగుండాన్ని ఎవరిని తాకనీయని రోజున ఒక వ్యక్తి అక్కడ నుంచొని వెనకాడుతుంటే స్వామి, ఏమయ్యా బీడీ కాల్చుకుంటావా, కాల్చుకో అని ఆ నిప్పుతో అతనిని బీడీ అంటించుకొనిచ్చారు. ఇక స్వామి పడుకునే విషయం గమనిద్దాం. మొదట ఆయనను వరిగడ్డిపై ఈత లేక తాటాకు చాప వేసి దానిపై గోనెపట్టా కప్పి కూర్చోబెట్టేవారు. ఆయన దానిపైనే పడుకునేవారు. వక్కెమ్మ అను సేవకురాలు ఒకసారి ప్రోగు చేసిన దొండపొట్టుతో పరుపు తయారు చేసి వేసింది. అది చినిగిపోయాక భక్తులు దూది పరుపులు వేశారు. మహాసమాధికి 3 సంవత్సరముల ముందు నుండి ఆయన సమాధి స్థితిలో ఉండేవారు. రాత్రి పగలు తెలియట్లేదయ్యా, ఇప్పుడు పొద్దెంతో అనేవారు. అలానే ఇది ఏ ఊరయ్యా అని అడుగుతుండేవారు. ఆత్మనిష్టలో సూర్యచంద్రుల గమనమే తెలియదని శాస్త్రములు చెబుతున్నాయి. అందుకే భక్తులు వారికి పరుపు వేసినా ఆయనెట్టి అభ్యంతరము చెప్పలేదు. ఒక్కొక్కప్పుడు 2 రోజుల పాటు తెంపు లేకుండా బండి ఆపండయ్యా అని అరుస్తూ కదలక ఒకే ఆసనంలో కూర్చునేవారు. తర్వాత 2 రోజులు యోగనిద్రలో ఉండేవారు. అలాంటి సమయంలో 1979 ప్రాంతంలో ఒకరోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆయన లేచి కూర్చుని అప్పుడే వచ్చిన పెసల సుబ్బరామయ్యకు చీటీ వ్రాయించి ఇచ్చి ఆశీర్వదించి మళ్ళీ నిద్రపోయారు. భక్తులు జావ త్రాగమని పిలిచినా వినిపించుకోలేదు. కొద్ది నిమిషాలలో సుబ్బరామయ్య అమ్మమ్మగారు మరణావస్థలో ఉన్నారని కబురొచ్చింది. వెంటనే అతడు ఇల్లు చేరి స్వామి పాదతీర్థము విభూతి ఆమె నోట్లో వేస్తే ఆమె త్రాగింది. మందు మాత్రం తాగలేదు. మరుక్షణమే ఆమె ప్రాణం విడిచి సద్గతి పొందింది. అంటే అంత నిద్రలోనూ స్వామికి తమ ఆశీస్సుల కోసం సుబ్బరామయ్య వస్తున్నాడని తెలిసి మరికొంతసేపటికి అతని అమ్మమ్మ మరణిస్తుందని తెలుసన్నమాట. అక్కలకోట స్వామి కూడా ఎంత గాఢనిద్రలోనైనా లేచి భక్తుల మనస్సులోని భావాలకు సమాధానం చెప్పి నిద్రపోయేవారు. సాయిబాబా కూడా రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఆర్తులను తాము ఎలా ఆదుకున్నది చెబుతుండేవారు. స్వామి తిరిగే రోజుల్లో కూడా చెప్పులు వేసుకునేవారు కారు. ముళ్ళు గుచ్చుకుంటే తీసుకునేందుకు మల్లెముళ్ళు, సూది, దబ్బనం, చాకు తమతో ఎప్పుడూ ఉంచుకునేవారు. వారి కాళ్ల నుండి భక్తులు పెద్ద ముళ్ళు కూడా తీస్తుండేవారు.
తర్వాత భక్తులతో కలిసి తిరిగే రోజులలో కూడా ఆయన చెప్పిన వెంటనే సేవకులందరూ బయలుదేరవలసిందే. ఛార్జీలకు డబ్బు లేదని భక్తులంటే అదే వస్తుంది కదలండయ్యా అనేవారు. భోజన సమయం అయినా కూడా ఒక్కొక్కప్పుడు అన్నం తినే వరకు కూడా ఆయన ఆగేవారు కారు. భోజనం సంగతి ఎత్తితే అన్నం వస్తుందిలే పదండయ్యా అనేవారు. ఒకసారి అలానే అకస్మాత్తుగా అందరూ బయలుదేరి తలుపూరు బస్టాండ్ చేరారు. మొదటి బస్సు రాగానే స్వామి, ఇది కాదు తర్వాత బస్సుకు పోదాం అన్నారు. ఇంతలో పొట్టిపాలెం ఆదిలక్ష్మమ్మ గారు కారులో స్వామి దర్శనానికి వచ్చి గంపతో దోశలు, వడలు, పొంగలి, పులిహోర తెచ్చి అందరికీ పెట్టి వారి అవసరానికి మించిన పైకము దక్షిణ సమర్పించింది. స్వామి బయలుదేరి చేసిన అనేకసార్లు ఇలాగే జరిగింది. స్వామి తిరిగే రోజులలో మోపూరి దశయ్య, వెంకటయ్య వంటి సేవకులు కట్టెలు, బొంతజెముడు చెట్లు కొట్టుకుని వచ్చేవారు. వారితో కూడా స్వామి వెళ్ళి కొన్ని చెట్లను చూపి వాటినే కొట్టమనేవారు. ఆలోగా ఆయన కొంత దూరంలో ఏకాంతంగా తిరుగుతుండేవారు. రమణయ్య ఆ కట్టెలు బండిలో ఆశ్రమానికి తోలేవాడు. ఇలా కొన్ని మైళ్ళ వరకు చెట్లు లేకుండా పోయాయి. స్వామి, ఇదంతా పంట చేలవుతాయ్యా, చిన్న చిన్న పంటలు పండుతాయి అని గాని, ఇక్కడంతా ఊరవుతుంది, గోవు పాదమంత స్థలం కూడా చిక్కదు అని గాని అనేవారు. అదంతా ఈనాడు నిజమైంది. స్వామి వృద్ధులై నడవలేకుండా వచ్చాక ఒక ముంతలో మూత్ర విసర్జన చేస్తే తీసేసేవారు. మల విసర్జనకు ఊరు బయట ఏకాంత ప్రదేశానికి తమను తీసుకువెళ్ళమనేవారు. అక్కడ గడ్డి లేక ఆకులు పరిచి దానిపై ఈత చాప వేసి పడుకోబెట్టి దూరంగా వస్తే మలమూత్ర విసర్జన చేసేవారు. వెంటనే వేడినీటి స్నానం చేసేవారు. ఆ సమాధికి ఒక సంవత్సరం ముందు ధ్యాననిష్టలో బాహ్య ప్రజ్ఞ లేక మలమూత్ర విసర్జన పరుపు మీదనే చేసేవారు. స్నానానికి పెట్టిన నీరు కొంచెం ఎక్కువ వేడి ఉంటే అబ్బా అబ్బా అంటూ స్నానం చేసేవారు. వేడి చాలకుంటే చలి చలి అనేవారు. వేడి సరిపోతే అది అది అంటూ స్నానం చేసేవారు. ఒక్కొక్కప్పుడు ఇంకా చాలమ్మా అనేవారు. స్వామిని తుడిచి ప్రక్కపై పడుకోబెట్టాక వారి కౌపీనం పిండిన నీటిని సేవకులు తీర్థంలా స్వీకరించేవారు. అందువలన వారికి ఎన్నో రోగబాధలు తగ్గేవి. సాయిబాబా భక్తుల అనుభవం కూడా ఇట్టిదే. స్వామి సబ్బు రుద్దనిచ్చేవారు కారు. సీకాయ పొడి వంటివే వాడవలసి వచ్చేది. ఒక్కొక్కప్పుడు ఆయన అడిగి నువ్వుల నూనెతో మర్దన చేయించుకునేవారు. అలాంటప్పుడు స్వామి కాళ్లల్లో ముళ్ళు తీసేటప్పుడు భక్తులకు వారి స్పర్శ లభించేది. స్వామి తమ శరీరానికి ఎట్టి సుఖము అంగీకరించేవారు కారు. మంచు పడుతుందని పందిరి వేస్తే ఆయన ఆరు బయటకు పోయి పడుకునేవారు. భక్తులు దోమతెర కడితే దాన్ని పీకి వేసేవారు. చివరి రోజుల్లో వారు కదలలేనప్పుడు మాత్రమే భక్తులు ఇటువంటి సేవలు చేయగలిగారు. ఈ విషయంలో వీరు సాయిని ఎంతగానో పోలి ఉన్నారు. ఇలా స్వామిని సన్నిహితంగా సేవించిన వారి దివ్యానుభవాలు ఎన్నో. ఒకరోజు రోసిరెడ్డితో స్వామి, కుడిచేత్తో 2 పుడిసెళ్లు నీళ్లు త్రాగు అన్నారు. నాటి నుండి అతనికి దాహమే నశించింది.
ఒకరోజు స్వామి, ఈరోజు ఎవరూ మాట్లాడకూడదు, వక్కెమ్మను తీసుకుని సముద్ర స్నానానికి పోవాలి అన్నారే కానీ ఆయన వెళ్ళనే లేదు. ఆ రోజు వక్కమ్మకు సముద్ర స్నానం చేసి వచ్చినట్లు స్వప్నం వచ్చింది. రోసిరెడ్డి స్వామి మూత్రాన్ని రోజు ఔషధంగా స్వీకరించేవాడు. సర్వరోగాల నుండి అతడు విముక్తుడయ్యాడు. నేటికి అతనికి కంటిచూపు లేకున్నా అన్నం మానివేసి అటుకులు ద్రవాహారంతో జీవిస్తున్నాడు. స్వామి ఆదేశాన్ని అనుసరించి భిక్షకు వెళ్ళి భక్తుల కోసం భిక్షాన్నం తెస్తున్నాడు. ఇతరులు స్వామికి సేవ చేస్తే అతడు స్వామి సేవకులకు సేవ చేస్తున్నాడు. ఒకసారి నెల్లూరు పొట్టిపాలెం వద్ద స్వామి ఒక ఇసుక తిన్నపై గుండం వేసుకుని మకాం వేశారు. అక్కడ పుచ్చపాదులు పెట్టిన రైతులు తమ తోటలకు కాపలాకు లోపముండదని సంతోషించారు. ఒకరోజు వర్షం వచ్చి ఏరు పొంగుతున్నది. రైతులు, ముసలాయన, ఏటికి నీరెక్కువ వస్తున్నది, ఊర్లోకి పోదాం రావయ్యా అన్నారు. కానీ స్వామి కదలలేదు. తర్వాత ఏరు గట్లు తన్నుకుని సుమారు 20 అడుగుల లోతున పారినట్లుగా గట్టున ఉన్న వేపమానల కంటుకున్న ఎల్లవ తుట్టెలు చెబుతున్నాయి. మూడవ రోజు రైతులొచ్చి చూసేసరికి స్వామి యథాస్థానంలో ఉన్నారు. ఆయన చుట్టూ 10 గజాల వరకు ఇసుక పొడిగా ఉండటం చూసి రైతులు ఆశ్చర్యపోయి స్వామికి ప్రణమిల్లారు. రాజపద్మాపురంలో ఒకడు ఒక బక్క ఎద్దును చేనుకు తోలుకొస్తున్నాడు. అది ఒకచోట నడవలేక పడిపోయింది. దానిని అతడు లేవమని కొడుతున్నాడు. అక్కడికి కొంత దూరంలో ఉన్న స్వామి ఒక సేవకుని పిలిచి, అయ్యా, ఈ దారినే పోయి ఎద్దును కొట్టే ఆయనతో కొట్టవద్దని చెప్పు అన్నారు. సేవకుడు తిరిగి వచ్చి తాను ఎంత చెప్పినా ఆ వ్యక్తి వినడం లేదని చెప్పాడు. స్వామి స్వయంగా వెళ్ళి ఎద్దును తాకి లేయి అన్నారు. దానికంత శక్తి ఎలా వచ్చిందో గాని చివుక్కున లేచింది. అప్పుడు స్వామి, అయ్యా, 4 రోజులు బండి కట్టమాకు, తర్వాత బాగానే సేద్యం చేస్తుంది అన్నారు. స్వామి రాజపద్మాపురంలో ఒకరింటికి వెళ్ళి తినడానికి ఏమన్నా పెట్టమ్మా అని కేకవేశారు. ఆ రోజు వారింట్లో తినేందుకేమీ లేదు. లేదని స్వామికి చెప్పవలసి వచ్చిందని ఆ ఇల్లాలు వెనకాడుతుంటే వెంటనే స్వామి, కొంచెం కారప్పొడి పెట్టమ్మా అన్నారు. అప్పుడు వారింట్లో ఉన్నది అదొక్కటే. ఆమె వెంటనే ఒక గ్లాసుడు మిరప్పొడి ఒక ప్లేట్లో పోసిచ్చింది. ఆయన వెంటనే అదంతా తినేసి ఆశీర్వాదంగా ఆమెకు చీటీ వ్రాయించి ఇచ్చి వెళ్ళారు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.